హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను తిరుపతికి వెళ్ళినప్పుడు మనం తప్పకుండా చూడవలసిన ప్రదేశాలను నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. పూర్తిగా చూసేయండి వీడియో. ఈ ప్లేసెస్ని చూడాలంటే మనము బస్సులో కూడా వెళ్ళవచ్చు. ఒక్కొక్కరికైతే 120 రూపీస్ ఉంటుంది టికెట్. లేదు మేము బస్సులో వెళ్ళలేము అనుకునే వాళ్ళైతే మనకు వెహికల్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్కరికి 200 రూపీస్ అయితే తీసుకుంటారు. తగ్గించమన్నా కూడా తగ్గించుతారు, మనం అడగాలి. ఇలా ఏంటంటే బస్సులో వెళ్తే ఏంటంటే మనము టైం ఎక్కువ తీసుకొని ఎక్కువసేపు మనం ఆ ప్లేసులలో గడపడానికి ఉంటుంది. వెహికల్స్లలో వెళ్తే ఏంటంటే వాళ్ళు తొందర తొందరగా వచ్చేయమని చెప్తూ ఉంటారు, ఎక్కువసేపు ఉండడానికి ఉండదు. మాకు ఎక్కువ టైం ఉంది అనుకునే వాళ్ళైతే బస్సులో వెళ్ళడానికే ట్రై చేయండి, ఎందుకంటే మీరు ఎక్కువసేపు ఆ ప్లేసెస్లో టైంని స్పెండ్ చేయడానికి ఉంటుంది. వెహికల్స్లో వెళ్ళినట్టయితే మీకు 5 ప్లేసెస్ చూపిస్తారు. జపాలి అనేది మాత్రం ఎక్స్ట్రా మనీ పే చేయమని అంటారు. మీరు ఏదైంది ముందే మాట్లాడుకొని వెళ్ళండి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక చూపించలేదు అని అంటే మాత్రము వాళ్ళు చూపించరు, ఎక్స్ట్రా మనీ పే చేయమని చెప్తారు. ఫస్ట్ 5 ప్లేసెస్ అయితే శ్రీవారి పాదాలు, శిలాతోరణము, చక్రతీర్థము, ఆకాశగంగా అండ్ పాప వినాశనము. ఈ 5 ప్లేసెస్ మాత్రం చూపించి తీసుకొని వస్తారు. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీవారి పాదాలు. మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చేటప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడే పెట్టాడని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర పెట్టాడని చెప్తూ ఉంటారు. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారి పాదాలు అయితే 10 రూపీస్కి ఇస్తున్నారు. అండ్ తులసిమాల కూడా ఇది 10 రూపీస్కే ఇస్తున్నారు. పైన శ్రీవారి పాదాలు పైన ఒక గ్లాస్ వేసి ఉంటుంది. ఆ రోజు జనాలు చాలామంది ఉన్నారు, ఎక్కువసేపు ఉండడానికి కూడా లేదు. ఆ రోజు త్రయోదశి అనుకుంటా, చాలామంది జనాలు అయితే వచ్చారు. పైనుంచి చూస్తే మాత్రం కిందకి ఎంత బాగుందంటే చాలా బాగుంది. అక్కడ ప్లేస్ కూడా ఎంతో బాగుంది, చూసేయండి.
శనివారం తల్లి స్వామివారి తులసి పెట్టి దర్శనం చేసుకుంటారు తల్లి. బాలాజీ పాదాలు, బ్రహ్మగడిగిన పాదాలు, తులసిమాలమ్మ 10 రూపాయలు తల్లి, 10 రూపీస్, 10 రూపాయలు తీసుకోమ్మ, 10 రూపాయలు తల్లి. శనివారం ఈరోజు బాలాజీ పాదాలు, బ్రహ్మగడిగిన పాదాలు.
ఏమైనా పెడతారని చూస్తుంది పాపం.
సంతోష హైట్ ఉన్నాయి మెట్లు.
రావాలి, అద్దాలు పగిలిపోయిందమ్మా, దూరం నుంచి దర్శనం చేసుకోండి.
మొత్తం సిటీ వ్యూ కనబడుతుంది గుంజు.
రావాలి, ముందుకు రావాలి, ముందుకు పో. గోవింద రావాలి స్వామి, గోవింద రావాలి, ముందుకు రావాలి, చూసుకుంటే దర్శనం చేసుకుని రావాలి. గోవింద రావాలి, ముందుకు రండి, చూసుకుంటే దర్శనం చేసుకురామా, నిలబడకూడదు, రామా ముందుకు రా.
మనము శ్రీవారి పాదాలు చూసిన తర్వాత శిలాతోరణం వద్దకైతే వస్తాము. శిలాతోరణము, చక్రతీర్థము రెండు ఒకే దగ్గర ఉంటాయి. ఫస్ట్ శిలాతోరణం చూసుకున్న తర్వాత చక్రతీర్థానికి వెళ్తాము. అయితే ఇక్కడ ఇవేంటంటే న్యాచురల్గా ఏర్పడిన రాళ్ళనే చెప్తూ ఉన్నారు. 1980లో తిరుమల కొండల్లో భూగర్భ దోషాల కోసము తవ్వకాలు జరుగుతున్నప్పుడు ఈ తోరణాన్ని అయితే కనుక్కున్నారంట. రెండు వేర్వేరు రకాల రాళ్లపై ఒక సన్నని రాతి వంతెన ఉండడాన్ని వారు గమనించారు. ఈ రాళ్ల వయసు వచ్చేసి 25 లక్షల సంవత్సరాలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇది చూసుకున్న తర్వాత మనం చక్రతీర్థానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ కూడా దింపుతూ ఉంటారు.
మనము శిలాతోరణం వద్ద
ఫొటోస్ దిగాలి అనుకుంటే కూడా మనకి ఇక్కడ ఫొటోస్ దింపుతారు. ఒక ఫోటో ప్రైస్ వచ్చేసి 150 రూపీస్, 100 రూపీస్ అలా తీసుకుంటారు. ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ ఉంది దిగాలి అనుకుంటే ఇక్కడే దిగేసి రెడీ చేసి ఇచ్చేస్తారు. ఫ్రేమ్ అయితే 200 రూపీస్ అలా తీసుకుంటారు. మనం చక్రతీర్థానికి వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్లో మనకి రెడీ చేసి ఇచ్చేస్తారు కూడా.
काढा की अर्जुनचं हेच तर पटत नाही. एकाच झाली, एकाच एक कोणी काढत राहायची. हिचं झाली ना घालती, घालती ना झाली.
हे काय?
మస్తు ఉంటుంది మరి.
అలా ఉంజ పారివాడ సేమ్.
అది ఇప్పుడు ఎంత బాగుంది.
కొంచెం పైకి.
मंदिर है, शिव मंदिर है मैडम. दीवा दीवा ले लो, नारियल लेके जाना. महादेव मंदिर है, महादेव मंदिर.
గాంధీ.
10 రూపాయలు ఏంట్రా బాబు, అన్ని ఫోటోలు దిగుతాను నేను.
థర్డ్ ప్లేస్ వచ్చేసి చక్రతీర్థము. దీనికి పేరు ఎలా వచ్చిందంటే మహాభారత యుద్ధం తర్వాత ముగిసిన తర్వాత శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రానికి ఇక్కడే స్నానం చేపించారంట. అందుకే దీనిని చక్రతీర్థం అని కూడా అంటారంట. అంతేకాకుండా మహావిష్ణువు ఇక్కడ తపస్సు చేశారని, ఇక్కడ వాటర్ లేనప్పుడు తన సుదర్శన చక్రంతో భూమిని తవ్వితే అక్కడ నుంచి వాటర్ వచ్చాయని, అందుకే దీనిని చక్రతీర్థం అని అంటారని కూడా చెప్తూ ఉంటారు. చక్రతీర్థం అనేది చుట్టూ కొండల మధ్యలో ఉంటుంది.
501 చేసుకుంటారు. అన్ని దానాలు కలిపి చేసుకుంటారు. అన్ని దానాలు కలిపి.
ప్రకృతిని నల్లమల్ల ఫారెస్ట్. అదే అవును, నల్లమల్ల.
ఫోర్త్ ప్లేస్ వచ్చేసి ఆకాశగంగా. ఇదైతే దట్టమైన అడవుల మధ్యలో ఉంటుంది. ఒక 100 అడుగులు కిందికి దిగిన తర్వాత మనకి ఆకాశగంగ తీర్థం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక ఆలయం కూడా కనిపిస్తుందిగా, అది వచ్చేసి అంజనాదేవి ఆలయము. చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ విశిష్టత ఏమిటంటే, ఈ తీర్థం యొక్క విశిష్టత వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు అభిషేకానికి ఇక్కడ నుంచే నీళ్ళనైతే తీసుకొని వెళ్తారంట. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి పాప వినాశనం. ఇక్కడ స్నానం చేయడం ద్వారా పాపాలన్నీ తొలగిపోతాయని అంటారు. మీరు తిరుపతి వచ్చినప్పుడు తప్పకుండా ఈ 5 ప్లేసెస్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. వీడియో మొత్తం చూశారు కదా, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే, మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.